నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు నెల్లూరు లోక్సభ సీటు హాట్ టాపిక్ అవుతుంది. ఇక్కడ వేమిరెడ్డి వర్సెస్ విజయసాయిరెడ్డి ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. మే పదమూడున ఎన్నికలు ముగిశాక వైసీపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కనిపించకుండా పోయారని, క్యాడర్కి సైతం అందుబాటులో లేరని అంటున్నారు. విజయసాయిరెడ్డికి ఓటమి భయం పట్టుకోవడం వల్లే ఆయన కనిపించడం లేదనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో వైరల్ అవుతుంది. నిత్యం అటు మీడియాలోనూ ఇటు సోషల్ మీడియాలోనూ స్పందించే విజయసాయిరెడ్డి ప్రస్తుతం ఎక్కడ ఉన్నారని సదరు సర్కిల్స్లో ఓ ప్రశ్న అయితే వినిపిస్తుంది. ప్రతి విషయంలో స్పందించే విజయసాయిరెడ్డి ఇలా సైలెంట్గా ఉండడం వెనుక ఏమైనా కారణాలున్నాయా అని పొలిటికల్ సర్కిల్స్లో సైతం అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీలో కీలక నేతగా, పార్టీలో నెంబర్ టూగా వ్యవహరిస్తున్న విజయసాయికి ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు లేవు. రాజ్యసభ ఎంపీగా ఆయన పెద్దల సభకే పరిమితమయ్యారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని ప్రకటించి పెద్ద టాస్క్ అప్పగించారు YS Jagan. ఎన్నికల్లో పోటీ చేయను అంటుంటూనే అయిష్టంగానే విజయసాయి లోక్సభకు పోటీ చేయడానికి ఒప్పుకున్నారు. నెల్లూరులో క్లీన్ స్వీప్ చేయాల్సిందేనని, ఒక్క సీటు తగ్గినా ఒప్పుకునే ప్రసక్తే లేదని జగన్ చెప్పడంతో విజయసాయికి చుక్కలు కనిపించాయని అంటున్నారు. వైసీపీ మేనిఫెస్టోతో పాటు నెల్లూరు డెవలప్మెంట్కి దిక్సూచి అంటూ విజయసాయి సొంతంగా ఓ మేనిఫెస్టోను కూడా విడుదల చేశారు. అయితే దానికైతే అంతగా ప్రాముఖ్యత లభించలేదు. విజయసాయిరెడ్డితో పోటీ పడుతున్న TDP నేత, మరో Rajya Sabha M P Vemireddy Prabhakar Reddy clean image. గతంలో వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉండేవారు. ఒక్క రాజకీయాల్లోనే కాదు, ట్రస్టు ద్వారా ఎవరు ఎలాంటి సాయం అడిగినా సరే కాదనకుండా చేసే మనస్తత్వం ఆయనది. వేమిరెడ్డికి ఆర్థిక బలం, అంగబలం వీటన్నిటికీ మించి ప్రజల్లో మంచి గుర్తింపు కూడా ఉంది. వైసీపీ నుంచి వేమిరెడ్డి బయటకు వచ్చాక నెల్లూరు జిల్లాలో వైసీపీ మొత్తం ఖాళీ అయింది. అంతకుముందే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వైసీపీని వదిలి TDP కి దగ్గరయ్యారు. Vemireddy entry T D P, Janasena, B J P కూటమి హవా నడిచింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈసారి లోక్సభకు భారీ మెజారిటీతో గెలవబోతున్నారని రాజకీయ విశ్లేషకులు సర్వేలో వెల్లడించారు. క్లీన్ ఇమేజ్ ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు, అక్రమాస్తుల కేసులో ఏటూగా ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డి మరోవైపు పోటీలో ఉండడంతో పోటీ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. జనం కూడా వేమిరెడ్డి వైపు మొగ్గు చూపారని అంటున్నారు. నెల్లూరులో తనకు ఓటమి తప్పదనే విషయం విజయసాయిరెడ్డికి ముందుగానే తెలిసిపోయిందా, అందుకే ఆయన సైడ్ అయిపోయారా అని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తున్నట్టు సమాచారం. గత అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో మొత్తం అన్ని అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఈసారి నెల్లూరు పరిధిలో అన్ని అసెంబ్లీ స్థానాల్లో TDP, జనసేన, బీజేపీ కూటమి జెండా ఎగరవేయటం ఖాయమైంది. దీంతో నెల్లూరు జిల్లా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపు ఖాయమనే సంకేతాలు ఇప్పటికే జిల్లాలో బలంగా వినిపిస్తున్నాయి. అందుకే విజయసాయిరెడ్డి సైలెంట్గా సైడ్ అయిపోయారని పొలిటికల్ సర్కిల్స్లో హాట్ డిస్కషన్స్ నడుస్తోంది. అయితే ఎన్నికల పోలింగ్ తర్వాత రాష్ట్రంలో చోటు చేసుకున్న వరుస పరిణామాలపైన వైసీపీలోని వారంతా ఒక్కొక్కరిగా బయటకు వచ్చి మాట్లాడారు. కానీ విజయసాయిరెడ్డి నుంచి మాత్రం ఎలాంటి స్పందన రాలేదు. పోలింగ్ పూర్తయిన తర్వాత వెంటనే తనకు సహకరించిన పార్టీ శ్రేణులకు ఎక్స్ వేదికగా ధన్యవాదాలు తెలిపి ఆ తర్వాత ఇలా సైలెంట్ అయిపోవడం ఏమీ బాగాలేదని, ఆయన వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయో, నెల్లూరులో ట్రెండ్ ఏంటో ఒక్కసారైనా విజయసాయిరెడ్డి స్పందిస్తే బాగుంటుందని రాజకీయ వర్గాల్లో ఓ చర్చ సాగుతుంది. భగవంతుడు ఆశీస్సులు మెండుగా ఉన్నాయని, భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నామని ధీమాతో పేర్కొన్నారు కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. నెల్లూరు జిల్లాలో భారీ ఓటింగ్ జరగడమే ఇందుకు నిదర్శనం అంటున్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్తో కలుపుకుని మొత్తం ఎనభై రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం ఓటింగ్ జరిగింది. నెల్లూరు లోక్సభ పరిధిలో మొత్తం పదహారు లక్షల డెబ్బై తొమ్మిది వేల మూడు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు. అందులో పురుషులు ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది ఉన్నారు. ఇక మహిళల విషయానికి వస్తే ఎనిమిది లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు. అంటే పురుషుల కంటే మహిళలే ముప్పై వేల మందికి పైగా ఉన్నారు. మహిళా ఓటర్లలో ఎక్కువ మంది కూటమికి ఓటు వేశారని అంటున్నారు. దీంతో విజయసాయి ఓటమి ఫిక్స్ అయిందని, వైసీపీలో విజయసాయి శకం ముగిసినట్టే అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.